Hello hi friends, welcome to my channel Roja Dhanraj 1517 vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుండా ఉండకండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ని అయితే చూసేయండి. సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే మేము ఇలా జరుపుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, మార్నింగ్ 6 o'clock అయితే భోగి మంటలు అయితే వేసాము. మా కాలనీలో అందరం అయితే ఇట్లా మంచిగా ఎంజాయ్ చేసాం. ఫుల్ మంచు పడుతుంది, ఒకవైపు వేడిగా తగులుతూ ఉంది. ఇంకా మార్నింగ్ అయితే 5కి స్టార్ట్ చేసాం ముగ్గుని, మార్నింగ్ 8కి అయిపోయింది. అంటే దగ్గర దగ్గర 4 అవర్స్ అయితే వేసాము. మా ముగ్గు ఎలా ఉందో బాగుంటే లైక్ చేయండి. ఇంకా పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ చేసి ముగ్గు ముందు కూర్చోబెట్టి ఒక ఫోటో అయితే తీశాను ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో అయితే ఈవినింగ్ వ్లాగ్ అండి. మా పిల్లలకి భోగి పండ్లు అయితే పోస్తున్నాను. ఎవ్రీ టైం మార్నింగే పోసేదాన్ని, కానీ ఇప్పుడైతే ఈవినింగ్ అయితే పోస్తున్నా. కొన్ని టైం సెట్ అవ్వలేదు, సో అందుకే. మరి భోగి పండ్లు పిల్లలకి ఎందుకు పోయాలి, ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలకి పోయాలి అనేది మాత్రం మీకు ఇప్పుడు చెప్తాను. భోగి పండ్లలో ఏమేమి కలిపి పోయాలి అంటే ముందుగా జీడి పండ్లు, అలాగే చెరుకు ముక్కలు, రేగి పండ్లు, పైసలు అంటే 1 రూపీ కాయిన్స్, 2 రూపీస్ కాయిన్స్, ఎన్ని కాయిన్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే 11 రూపీస్ అయితే వేసాను. అలాగే పచ్చి శనగలు, బియ్యము, పువ్వులు, నేనైతే 5 రకాల పువ్వులు అయితే వేసాను. మీరు ఏ పువ్వులైనా వేసుకోవచ్చు. నేనైతే బంతి పువ్వులు, గులాబీలు, చామంతిలు అయితే తీసుకున్నాను. బంతి పువ్వులు వేసేవాళ్ళు చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే బంతి పూలల్లో పురుగులు ఉంటాయి, మళ్ళీ పిల్లలకి ఎలర్జీ అయితే అవుతుంది. సో కొంచెం చూసుకొని అయితే వేసుకోండి. అలాగే బియ్యము, నవధాన్యాలు ఇవన్నీ కలిపి అయితే పిల్లలకి భోగి పండ్లు అనేది పోయాలి. ఈ భోగి పండ్లు పోయడం వల్ల పిల్లలకి దిష్టి అనేది పోతుంది. సో అందుకే భోగి పండ్లు పోస్తారు. ఇంకొకటి, ఎన్ని సంవత్సరాల లోపు పిల్లలకి పోయాలి అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 సంవత్సరాల వరకు పిల్లలందరికీ పోయొచ్చు. ఇప్పుడైతే చాలామంది 11 సంవత్సరాల వరకు అయితే పోస్తున్నారు. అసలు భోగి పండ్లు అయితే పుట్టిన పిల్లల దగ్గర నుంచి 5 సంవత్సరాల వరకే పోయాలి. ఇంకా నేనైతే అన్ని భోగి పండ్లు అయితే కలిపేశాను. చూస్తున్నారు కదా, ఇద్దరికి కాబట్టి పాపకి బాబుకి. సో నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాను. బేసన్లో అయితే కలిపాను ఇద్దరు పిల్లల కోసం. అలాగే పిల్లలకి కొత్త బట్టలు కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్. కొత్త బట్టలు వేసి భోగి పండ్లు అయితే పోయాలి. సో నేనైతే పిల్లలకి కొత్త బట్టలు వేశాను. పిల్లలు కూడా రెడీగా కూర్చున్నారు. ఇంకా అలాగే దీపాలు కూడా ముట్టియాలండి, మంగళహారతి. ఎందుకంటే భోగి పండ్లు పోసిన తర్వాత పిల్లలకి హారతి అనేది అయితే ఇవ్వాలి. చూసారు కదా, మా పిల్లలైతే గెట్ రెడీ అయితే కూర్చున్నారు. చిన్నగా సింపుల్గా అయితే డెకరేట్ అయితే చేశాను ఫ్రెండ్స్. మనం ఎలాగో జరుపుకోలేదు, పిల్లలకైనా కొంచెం మంచిగా చేసుకుంటే పెద్దగా అయ్యాక వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క పేరెంట్ అలాగే అనుకుంటారు, పిల్లలకి ఏదైనా మంచిగా చేయాలి అని.
పిల్లల్ని అయితే కూర్చోపెట్టాను ఫ్రెండ్స్. పాపకి బాబుకి అయితే బొట్టు పెట్టేశాను. మా పిల్లల సంతోషం మామూలుగా లేదు, చూడండి ఎంత స్మైల్ చేస్తున్నారో. ఇంకా నేనైతే పాపకి భోగి పండ్లు అయితే పోస్తున్నాను. భోగి పండ్లు పిల్లలకి ఎడమవైపు కుడివైపు తిప్పి మూడు సార్లు మూడు సార్లు తిప్పి వాళ్ళ తలపైన అయితే పోయాలి ఫ్రెండ్స్. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పోయాలి. పిల్లలకి ఈసారి భోగి పండ్లలో నేనైతే చాక్లెట్స్ కలిపాను. ఎప్పుడు కలపలేదు, ఎందుకో ఈసారి కలపాలనిపించింది, సో కలిపిన. మా చిన్నోడు మాత్రం ఆ చాక్లెట్స్ వేయడమేమో కానీ ఏరుకొని ఏరుకొని మరీ చాక్లెట్స్ అయితే తింటుండు. వద్దురా నాయన తినకంటే అస్సలు తింటలేడు. చాక్లెట్ ఓపెన్ చేస్తుండు, తింటుండు. ఎవ్రీ టైం మేము అంటే ఇప్పుడు థర్డ్ టైం బాబుకి, ఫోర్త్ టైం అయితే పాపకి. ఎప్పుడు మార్నింగే పోసేవాళ్ళు భోగి పండ్లు, కానీ ఈసారి మాత్రం ఈవినింగ్ అయితే పోస్తున్నాం. యాక్చువల్గా భోగి పండ్లు అనేది మార్నింగ్ టైమే పోయాలి, ఈవినింగ్ అయితే కాదు. మరి నిజమో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, మా పిల్లలకైతే మేము ఇంకా భోగి పండ్లు పోస్తుంటే మా చిన్నోడు మాత్రం భలే సంతోషంగా ఉంది వాడికి, మంచిగా నవ్వుతున్నాడు. మా పాప చేయి అడ్డం పెట్టుకుంటూ వాళ్ళిద్దరు కామెడీస్ అయితే చేస్తున్నారు. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్. మరి మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా నెక్స్ట్ అయితే మా అత్తయ్య అయితే పోస్తున్నారు భోగి పండ్లు పిల్లలకి. అక్కడ ఒక మంచి ఇన్సిడెంట్ జరుగుతుంది చూడండి. మా చిన్నోడు మా అత్తమ్మ బొట్టు పెడితే మళ్ళీ మా అత్తమ్మకి వాడు బొట్టు పెడుతున్నాడు. వాడు పెట్టింది చూసి మళ్ళీ మా పాప కూడా మా అత్తమ్మకి అయితే పెడుతుంది. నిజంగా పిల్లలు చాలా షార్ప్ కదా. మా కన్నయ్య అయితే నిజంగా చాలా ఇంటెలిజెంట్ మా బాబు అయితే. ఇంకా మా అత్తమ్మ పోయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మా కాలనీలో ఆంటీ వాళ్ళకైతే చెప్పాను. సో ఆంటీ వాళ్ళు వచ్చారు కదా, ఇప్పుడైతే ఈ ఆంటీ గారు అయితే పోసారు. ఇంకా ఆంటీ వేసిన తర్వాత అందరైతే ఒక్కొక్కరైతే వేస్తున్నారు. ఎంతమంది అయినా పోయొచ్చు, 5 members, 9 members, 11 members అయితే పోయొచ్చు. నాకైతే 11 మంది అయితే పోసారు పిల్లలకి. ఇంకా వాళ్ళకి కూడా వచ్చిన వాళ్ళకి పసుపు బొట్టు అయితే ఇచ్చేసాను. అంటే బొట్టు పెట్టి గంధం పెట్టి ఒక పువ్వు అయితే ఇచ్చాను. వాయినం అయితే ఏమి ఇవ్వలేదు ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ అక్క పోస్తుంటే మా వాడు సంతోషం మామూలుగా లేదు. నిజంగా మా కాలనీలో ఆంటీ వాళ్ళు కావచ్చు, అక్క వాళ్ళు కావచ్చు, చెప్తే మాత్రం నిజంగా ఖచ్చితంగా అటెండ్ అయితే అవుతారు. రాను అని అయితే అస్సలు అనరు. నేను అందుకే ఏ చిన్న ఫంక్షన్ చేసినా కాలనీ వాళ్ళని అయితే ఖచ్చితంగా పిలుస్తాను, ఖచ్చితంగా వస్తారనే నమ్మకం నాకైతే. చూసారు కదా, ఇంకా మా అన్నయ్య కూడా అయితే పోస్తున్నారు. మా చిన్నోడు మా పాప నెత్తిలో నుంచి పూలైతే తీసేస్తున్నాడు. ఒక్క సెకండ్ ఆగట్లేరబ్బా వాళ్ళైతే. వాళ్ళ డాడీ అయితే బేసన్ గుంజేసిండు పక్కకి, ఎందుకంటే వాళ్ళే పోసుకుంటున్నారు. చూడండి ఎట్లా ఆగమాగం చేస్తున్నారో. మరి వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వ్లాగ్ చూసేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. పక్కన గంట బెల్ అనేది మాత్రం ఖచ్చితంగా కొట్టండి.
అన్నయ్య అయితే చిన్నోడికి కూడా తిప్పుతున్నాడు అనమాట. వాడు నాకు సంబంధమే లేదన్నట్టయితే కూర్చుండు ఫ్రెండ్స్. చూస్తున్నారా, వాడికి చాక్లెట్స్ దొరకట్లేదు. అక్కడ నేను వేసిందే ఒక్కొక్కరికి 5 5 అయితే వేసాను, 10 చాక్లెట్స్. తింటున్నాడు అనేసి మా హస్బెండ్ అయితే భోగి పండ్ల నుంచి వెతికి పక్కనైతే పెట్టేసిండు, వాడు తింటున్నాడని. మొత్తానికైతే 3 చాక్లెట్స్ అయితే లాగిచ్చేసిండు మావాడు. ఇక 1 బై 1 అయితే అందరైతే వచ్చిన వాళ్ళందరూ పిల్లల్ని అయితే బ్లెస్ చేశారు, అంటే భోగి పండ్లు అయితే పోసారు. ఇంకా ప్రతి ఒక్కరూ చిన్నోడికి అండ్ పాపకి ఇద్దరికి అయితే పోసారు. నాకు భోగి పండ్లు సరిపోలేదు, అంటే అందరు 5 5 టైమ్స్ అయితే పోసారు. ఇంకా తెలుసు కదా, మా వీడియోలో చాలాసార్లు కనిపిస్తుంది కవితక్క, తిని కూడా పిల్లలకైతే పోస్తుంది. మా చిన్నోడైతే అస్సలు ఒక్క దగ్గర కూర్చుంటలేడు ఫ్రెండ్స్. వాడు పోసుకోరా అంటే వాడే వాటితో ఆడుకుంటూ ఉండు. ఆంటీ పోస్తుంటే ఇట్లా చూస్తుండు కవితక్కని. ఇంకా తర్వాత పిల్లలకైతే మంగళహారతి కూడా ఇవ్వాలి భోగి పండ్లు పోయడం అయిపోయిన తర్వాత. ఇంకా మా సిస్టర్ అయితే డ్యూటీ అయిపోయింది, తనకి కరెక్ట్ టైంకి అయితే వచ్చింది. తను కూడా వచ్చి ఇంకా భోగి పండ్లు అయితే పోసింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మేము వేరే దగ్గరికి పసుపు పుట్టుకైతే వెళ్ళేసి వచ్చాం. ఆ బాక్స్ని వాడు రిటర్న్ గిఫ్ట్, మాకు రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారు అది. సో వాడు దాంతో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇంకా మంగళహారతి అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయకుండా అస్సలు ఉండకండి. ఇంకా పిల్లలకైతే మంగళహారతి అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. 5 మెంబర్స్ కలిపి, ఇంకా ఉన్నారు పక్కన, కానీ 7 మెంబర్స్ అవుతున్నారని మిగతా వాళ్ళు పట్టుకోలేదు, పోసి వెళ్ళిపోయారు కొంతమంది అయితే. ఇంకా మేమే 5 మెంబర్స్ కలిపి అయితే హారతి ఇస్తున్నాం. చూసారు కదా, మా చిన్నోడు హారతి ఇస్తుంటే లేచి వెళ్ళిపోయిండు. మళ్ళీ వాళ్ళ డాడీ తీసుకొచ్చి కూర్చోబెట్టిండు. ఇంకా మా పాప అంటుంది నేను కూడా హారతి ఇస్తా అంటే మేమే మీకు ఇవ్వాలని మా అన్నామన్నమాట మేము. ఇంకా మా చిన్న తల్లి అట్లా బీరిపోయి చూస్తుంది, వీళ్ళు ఏం చేస్తుర్రబ్బా మాకు అనేసి. చూసారు కదా, మొత్తానికైతే భోగి పండ్ల ఫంక్షన్ ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే యాక్చువల్గా నేను మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పోద్దాం అనుకున్నా, కానీ ఊరికి వెళ్ళలేదు. నెక్స్ట్ రేపు మార్నింగ్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు తినేసి పడుకొని రేపు మార్నింగ్ 10 కల్లా మేము మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉండాలి. మా అక్క వాళ్ళు అయితే అందరైతే వెళ్ళిపోయారు. ఈసారి మా అక్క వాళ్ళ పిల్లలు కలిపి పోసుకోలేదు, వాళ్ళు మార్నింగే పోసేసుకున్నారు. వీళ్ళకైతే ఈవినింగ్ అయితే అయింది ఫ్రెండ్స్. చెప్పాను కదా, మా కాలనీలో అక్క వాళ్ళైతే సంక్రాంతికి వాళ్ళు బొమ్మల కొలువు అయితే పెడతారంట. నిజంగా బొమ్మల కొలువు మాత్రం నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటారా, ఆ బొమ్మలను చూస్తుంటే నిజంగా మస్తు హ్యాపీగా అనిపించింది. చూడండి ప్రతి బొమ్మ ఎంత క్యూట్గా ఉందో చూసారా. చిన్ని వినాయకులు, 4 వినాయకులు సూపర్ ఉన్నాయి. మరి వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ బ్లాగ్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్.
చెప్పాను కదా కాలనీలో పసుబొట్టుకు వెళ్ళాను అని. చూసారు కదా బొమ్మలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఒక అతనైతే జోకుతున్నాడు కూరగాయలు కొనడానికి వచ్చిన మనుషులు, అలాగే పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, ఇంకా పల్లకి, నారదుడు, సరస్వతీదేవి, వివేకానంద, నటరాజ స్వామి. నిజంగా విగ్రహాలు మాత్రం చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. నాకు మాత్రం భలే నచ్చినాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. నిజంగా వాళ్ళకైతే చాలా ఓపిక అని చెప్పాలి. బొమ్మల కొలువు అంటే నిజంగా చాలా పెద్ద టాస్కే. ఎందుకంటే బొమ్మలన్నీ క్లీన్ చేసుకోవాలి, డెకరేట్ చేయాలి, నీట్గా సెట్ చేసి పెట్టాలి. చూసారు కదా మన ఎంతమంది దేవుళ్ళు, 1 2 3 4 5 6 7 8 9, 9 మెంబర్స్ అనుకుంటా. అమ్మవార్లు అందరు చూడండి, సరస్వతి దేవి, లక్ష్మీదేవి, ఇంకా అన్ని దేవుళ్ళు అయితే మంచిగా కూర్చొని ఉన్నారు. చిన్న గణపతులు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా విగ్రహాలన్నీ. యాక్చువల్గా మాకు కూడా బొమ్మల కొలువు ఉంది దీపావళి పండగకి, కానీ నేను పెట్టుకోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి నేను పెట్టుకోను అనుకున్నాను. ఎందుకంటే నేను జాబ్ చేసుకుంటా కదా, నాకు అంత టైం సెట్ అవ్వదు అనేసి. పెట్టుకుంటే కంటిన్యూస్గా పెట్టుకోవాలి, ఒకసారి పెట్టుకొని ఒకసారి పెట్టుకోకుండా ఉండకూడదు. సో అందుకే ఇంకా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నా కదా అని నేనైతే పెట్టుకోవట్లేదు. ఇంకా చూసారు కదా మస్తు డెకరేట్ చేశారు. నిజంగా చెప్తున్నా, విగ్రహాలు మాత్రం సెలెక్షన్ చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉన్నాయి. మరి నాకైతే నచ్చాయి. మరి మీకు నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఇంకా అక్క వాళ్ళ పాప అనమాట తిను, మనకైతే పసుపు బొట్టు అయితే ఇస్తుంది. నాకు ఇంకొక విషయం, అత్తరు కొడతారు కదా, నాకు చాలా ఇష్టం. అది రోజ్ వాటర్ ఏమో కలిపి పెడతారు అనుకుంటా దాంట్లో, నాకు మాత్రం చాలా ఇష్టం. కొట్టవంటే నాకు 2 టైమ్స్ అయితే కొట్టింది. ఎక్కడైనా ఫంక్షన్లకు పోయినప్పుడు కూడా మళ్ళీ మళ్ళీ కొట్టించుకుంటా, ఏంది అదొక పిచ్చి. ఇంకా అందరికైతే పసుపు బొట్టు అయితే ఇస్తుంది, ఇంకా అక్షంతాలు కూడా ఇస్తుంది అనమాట. నిజంగా ఆడవాళ్ళకైతే చాలా ఓపిక అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ ఫెస్టివల్ వచ్చినా ఏది వచ్చినా ఇంట్లో ఆడవాళ్ళైతే ఎన్ని పనులు అలసిపోకుండా చేస్తారు కదా. పాపం వీళ్ళైతే మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నారు. నిజంగా బొమ్మల కలువు కానీ ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా సరే ఆడవాళ్ళకైతే రెస్ట్ అనేది ఉండదు కదా. నిజమే అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా అక్క వాయినం అయితే ఇస్తుంది. ఒకేసారి 5 మెంబర్స్ అయితే వెళ్ళాము వాయినం తీసుకోవడానికి. వాయినం ఇచ్చిన తర్వాత కాళ్ళు మొక్కుతుంటే మా కాళ్ళు మొక్కకని అందరూ అంటే, లేదు లేదు మీరు గౌరీ అమ్మవార్లు మొక్కాలి, తప్పు లేదు అని చెప్తుంది వాళ్ళ మదర్.
మాకు మంచి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు అక్క. బాస్కెట్స్ చూసారు కదా, మంచి చైన్స్ అవి ఇవి దాచి పెట్టుకోవడానికి అనేసి అక్క వాళ్ళందరూ నవ్వుకుంటూ కామెడీగా మాట్లాడుకుంటున్నారు.
లేదమ్మా, గౌరీది నో చేసుకుంటాను కదా, వెయ్యవచ్చు. మీరందరూ గౌరీ అమ్మవార్లు, మీరందరూ గౌరీ అమ్మవార్లు వెయ్యాలి. అది మీకంటే చిన్నదే తెలుసు, ఏం పర్లేదు, వెయ్యవచ్చు.
అందుకే మీకు గ్రూప్లలో మెసేజ్ పెట్టినప్పుడు వచ్చి తాంబూలం తీసుకొని వెళ్ళండి కదా.
అదే దండిగా ఇది ముందటనే చెప్పు ఉంటుంది, దండిగా ఇస్తుంది రిటర్న్ గిఫ్ట్స్ అనేసి.
అదే చెప్తున్నా, రిటర్న్ గిఫ్ట్
ఇది అందుకోసం నేను నీకు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను రావే అంటే వచ్చింది.
నేను రాను రానన్నా, నువ్వే రమ్మన్నావు. అంటే ఇది చూసినప్పుడల్లా ఇది గుర్తు రావాలి, అరే దేవి ఇచ్చింది దేవి ఇచ్చింది అనేసి, అంతేనా?
నిజంగా రిటర్న్ గిఫ్ట్ ఎవరైనా ఇస్తే మాత్రం నేనైతే చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటా, ఎందుకంటే అట్లా గుర్తుండాలి అనేసి. మరి వీడియో స్కిప్ చేయకుండా చూస్తున్నారా ఫ్రెండ్స్? తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా నెక్స్ట్ అయితే నాకు కూడా వాయినం అయితే ఇచ్చేసింది. Thank you so much అక్క. ఇంకొక ఫోటో అయితే దిగకుండా ఉంటాం, ఒక ఫోటో దిగేసి.
Friends good morning. చూసారు కదా, కనుమ రోజు అయితే ఇట్లా ముగ్గులేస్తున్నాం మా ఇంటి ముందట. ముగ్గురం అక్క చెల్లెలం కలిసి. పెద్దక్క గిట్ చూడు, ఇక మా చిన్నక్కనేమో మాట్లాడుతుంది బయట. ఇక మా చిన్న తల్లులను ముగ్గులేసినాం. మా పెద్దామె చిన్నామె, పెద్దక్క బిడ్డ నా బిడ్డ, విశిష్ట చిన్నారి హరిణి. చూసిరు కదా, మొత్తానికి కనుమ గిట్ల ఎంజాయ్ చేస్తున్నాం. మా పొరగాలు ఏం చేస్తారు చూద్దాం దాన్ని. అరే డున్ను డున్ను జున్ను, ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే చేస్తుర్రు ఫ్రెండ్స్. ఇగో వీళ్ళిద్దరు ముగ్గులేస్తాను ఏడుస్తుర్రు. మా తమ్ముడు స్నానం చేస్తుండు, మా బావ దగ్గర అలుగుస్తుర్రు. మా ఆయననేమో చాయ్ తాగుతుండు ఫ్రెండ్స్. మరి బాయ్ అందరికి, హ్యాపీ కనుమ.
సంక్రాంతి రోజే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, కానీ ఆ రోజు మా పిన్ని చనిపోయింది. సో అందరూ చాలా డిసప్పాయింట్గా ఉండే. సో ఇంకా ఇదైతే కనుమ రోజు వ్లాగ్ అండి. అమ్మ ముందు రోజే కొన్ని అప్పాలు అయితే చేసి పెట్టింది. నెక్స్ట్ డే చేద్దాం అనుకుంది, కానీ ఇంకా పిన్ని చనిపోయిందని ఇంకా మళ్ళీ అయితే చేయలేదు. చూసారు కదా, మార్నింగ్ అయితే ఇట్లా పిల్లల ముగ్గులు అయితే వేసాము. వేసి అక్కడ వాళ్ళ పేర్లు అయితే రాసాము. ఇది నేను ఇది నేను అనుకుంటే అక్కడైతే మంచి ఫొటోస్ అయితే దిగారు ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇట్లా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా కనుమ రోజు, ఇంకా సంక్రాంతి రోజు అసలు ఎవరము మూడ్ ఆఫ్ ఉంది కదా. సో ఇంకా కనుమ రోజు అయితే నేనైతే చికెన్ బిర్యానీ అలాగే చికెన్ పకోడీ తలకాయ కూర అయితే వండాం ఫ్రెండ్స్. పాప మా మమ్మీ వాళ్ళ చెల్లి చనిపోయిన రోజు కూడా సంక్రాంతి రోజు మాకోసం వంట చేసి పెట్టి వెళ్ళిపోయింది. కానీ ఎవరు తింటాను చెప్పండి, పిన్నే కదా, తను చనిపోయిన బాధలు అందరం బాగా ఫీల్ అయికుంటూ ఉన్నాం. మేము కూడా వెళ్ళాల్సింది కానీ వెళ్ళలేదు. మొత్తానికైతే ఇంకా అట్లా సంక్రాంతి బ్యాడ్గా జరిగిందని చెప్పాలి. ఇంకా ఇదైతే సంక్రాంతి రోజు నైట్ టైం పాస్ అవ్వక మేమైతే పిల్లలం ఇట్లా కలిసి అందరం కలిసి డాన్స్ అయితే వేసాము. ఇంకా మా ఇంట్లో సౌండ్ బాక్సెస్ ఉన్నాయన్నమాట, అవి పెట్టుకొని ఇంకా ఎంజాయ్ అయితే చేసాము.
ఇంకా మా చిన్నోడు, మా పాప, మా అక్క వాళ్ళ పిల్లలు అందరూ 12:30 వరకు అస్సలు పడుకోలేదు. ఏదో అక్కడక్కడ వీడియో అయితే తీసాము. ఇంకా పిల్లలు కూడా మూడ్ ఆఫ్ ఎందుకు అనేసి మొత్తానికైతే మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేయకుండా అస్సలు ఉండకండి. మరి సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye bye. Thank you for watching friends. Bye bye.